కాకినాడ జిల్లా పెద్దాపురం ప్రజావేదిక ఆధ్వర్యంలో విద్యుత్ కార్యాలయం ఎదుట ధర్నా. స్మార్ట్ మీటర్స్ బిగించవద్దంటూ ఆందోళన. స్మార్ట్ మీటర్లు బిగించవద్దని ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రజావేదిక ఆధ్వర్యంలో పెద్దాపురంలో విద్యుత్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. స్మార్ట్ మీటర్స్ రద్దు చేసి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఎలక్ట్రికల్ ఏఈకి వినతి పత్రం అందజేశారు. వినియోగదారుల ఫారం అధ్యక్షులు Ballamudu Suryanarayana, private electrical workers union నాయకులు చింతల సత్యనారాయణ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వడ్డీ సత్యనారాయణ, రైతు సంఘం నాయకులు Suribabu, cycle repairing workers union నాయకులు అప్పన్న నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ కార్యాలయంలో ధర్నాలు, స్మార్ట్ మీటర్లు తొలగించాలని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విద్యుత్ కార్యాలయంలో ధర్నాలు.
ప్రజావేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాను, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేక ప్రజావేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఆదానితో కుదుర్చుకున్న విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఒప్పందాన్ని రద్దు చేయాలని, ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా బిగించిన కమర్షియల్ ఆఫీసులకి బిగించిన స్మార్ట్ మీటర్లు తొలగించాలని, ప్రతి ఇంటికి బిగించాలని ప్రయత్నం చేస్తున్న స్మార్ట్ మీటర్లని ఒప్పందాన్ని రద్దు చేయాలని ప్రజావేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే అనేక నెలలుగా ఈ కార్యక్రమం ఆఫీసులో దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినా సరే ప్రభుత్వం ఎటువంటి పట్టింపులు లేకుండా సైలెంట్గా ఇప్పటికే ఆఫీసులకి, కమర్షియల్ షాపులకి, వ్యాపార సంస్థలు కూడా బిగించడం జరిగింది. బిగించిన వాళ్ళు 4-3 నెలలు గడిచాయి. వాళ్ళ కరెంటు బిల్లులు ఒకసారి అంచనా వేసుకుంటే గతంలో ఉన్న పాత బిల్లుకి ఇప్పుడు స్మార్ట్ మీటర్లకి సగం సగం తేడా కనపడుతుంది. 500 వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు 1200, 1300, 1000 రూపాయలు వస్తుంది. 1200 వచ్చే కరెంటు బిల్లు 2000, 1900 ఈ పరిస్థితుల్లో వస్తుంది. అంటే స్మార్ట్ మీటర్లో వేసిన తర్వాత కరెంటు భారం ఎక్కువ అవుతుందని ప్రజలకు అర్థమైంది. అందుకనే బిగించిన స్మార్ట్ మీటర్లు రద్దు వెంటనే తొలగించాలని ప్రజావేదిక సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే బిగించబోయే స్మార్ట్ మీటర్లు వెంటనే ఒప్పందాన్ని రద్దు చేసి ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలని, ఆదానితో కుదుర్చుకున్న స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల స్మార్ట్ మీటర్లు బిగించాలని ఆదానితో ఒప్పందం కుదుర్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేస్తానని అధికారంలోకి వచ్చిన తర్వాత, కానీ ఆ పని చేయకుండా సైలెంట్గా బిగింపు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఎంప్లాయ్ ఎవరు కాకుండా ఆదాని పెట్టుకున్న కాంట్రాక్ట్ వర్కర్లకు వచ్చి ఇంటింటికి బిగించే పని చేస్తున్నారు. అది వెంటనే రద్దు చేయాలని డిమాండ్. అలాగే ట్రూఅప్ ఛార్జీలు 2023, 2024, 2025 సంబంధించిన ట్రూఅప్ ఛార్జీలు గతంలో కాల్చిన యూనిట్కి 40 పైసలు వచ్చిన ఇప్పుడు బిల్లులో వడ్డిస్తున్నారు. అందుకని ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. అలాగే కస్టమర్ ఛార్జీలు, ఎక్స్చేంజ్ డ్యూటీ ఇవన్నీ రద్దు చేసి ఇవన్నీ ప్రజలకి చాలా పెనుభారంగా మారుతుంది. అందుకని ఈ భారాలను తగ్గించాలి. ఆదానితో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని ఈరోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విద్యుత్ కార్యాలయం.
నేటి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఈ స్మార్ట్ విషయంలో ఒప్పందాలని అమలు చేయాలన్నటువంటి దురుద్దేశంతో ముందుకెళ్తున్నాయి. అయితే ఈ యొక్క ప్రభుత్వంలో ఉండే మినిస్టర్ గారు కూడా స్మార్ట్లు ఎవరికి కూడా వేయద్దు, వాళ్ళ యొక్క అంగీకారం లేదా ఏ ఇంట్లో కూడా వేయద్దని చెప్పినా కూడా దీన్ని మనుషులు లేని టైంలో ఒకే స్మార్ట్ మీటర్లు వేస్తున్నారు. కాబట్టి ఈ ఆధారంతో ఉన్న ఒప్పందాన్ని రద్దు చేయాలని, ఎవరికి కూడా ఏ ఇంటికి కూడా మరి ఈ స్మార్ట్ మీటర్లు వేయడానికి వీల్లేదని, అలా వేసినట్టయితే వారి మీద చర్య తీసుకోవడం కోసం ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మరి ఒకటికి 4 సార్లు 4 రెట్లు భారం పడుతుంది ప్రజల మీద. ఈ భారాన్ని తగ్గిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం వచ్చింది. కానీ గత ప్రభుత్వం కంటే అన్యాయంగా ఈ భారాన్ని పెంచుతుంది ఈ ప్రభుత్వం. అంచేత ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని, ప్రజా అభిప్రాయం సేకరణ చేయకుండానే స్మార్ట్ మీటర్లు వేస్తున్నారు, అది రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ స్మార్ట్ మీటర్లు ఎక్కడా కూడా ప్రజల యొక్క అంగీకారంలో వేయడానికి వీలేదని కోరుకుంటూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఇది జయప్రదం చేయవలసిందిగా ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ మరి మా ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరుతున్నాం. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, ఆదాని ఒప్పందాన్ని రద్దు చేయాలి, ఆదాని ఒప్పందాన్ని రద్దు చేయాలి, ఆదాని ఒప్పందాన్ని రద్దు చేయాలి. ఈ ప్రభుత్వం మేల్కోవాలి, ఈ ప్రభుత్వం మేల్కోవాలి.
ఈరోజు ప్రజావేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి భారత సేవా సంస్థ తరపున ముఖ్యంగా ఈ విషయంలో పాల్గొన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నికల ముందు ఏదైతే ఇచ్చారో, లోకేష్ గారు అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ రోజుని దొంగలో దొక్కి మీటర్లు బిగిస్తే కనుక పదకొండని చెప్పేసి మన లోకేష్ గారు పిలిపించారు. కానీ అదే లోకేష్ గారు ఇవాళ ఇంటికి బిగించని చెప్తున్నారు. ఎందుకని ఇది ఎంతవరకు దుర్మార్గమైనటువంటి ఆలోచన చెప్పనేసి ఈ సందర్భంగా మేము అనుకుంటా ఉన్నాం. అలాగే ఇప్పటికే మన